నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఆదోని ప్రాంతం అభివృద్ధి కొరకు, అలాగే రాయలసీమ రాయలసీమలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి సాగునీరు, తాగునీరు లేక అనేక ప్రాంతాలు వలసలు వెళ్ళి ఇతర ప్రాంతాల్లో యాచకులుగా మారిపోతుంటే, ఆ ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎలాగైనా కూడా ఇతర ప్రాంతాల వలె అభివృద్ధి చేసి, సస్యశ్యామలం చేసి, మన ప్రాంతంలో నీళ్లు, నిధులు, నియామకాలు, అంటే ఇక్కడ చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం, సాగు చేసుకునే ప్రతి రైతుకు నీరు, అలాగే ప్రతి ఒక్కరికి త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ఈ రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ నిరంతరం గత మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తూ అనేక పోరాటాలు చేసింది. అంటే ప్రజలు చైతన్యం తీసుకోవడానికి, మనకు రావాల్సిన నీళ్లు, నిధుల్ని తీసుకురావడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, గౌరవ శాసనసభ్యులకైతేనేమి, ప్రతిపక్ష నాయకులకైతేనేమి, అలాగే మన లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారికి అయితేనేమి, కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, అందరికి కూడా వివిధ రూపాల్లో మనం మేము ఈ ప్రాంతం గురించి వెనుకబడతనంపై పూర్తి విశ్లేషణాత్మక వినతి పత్రాలు కూడా వారికి అందజేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మేము చేస్తున్న పోరాటాలు గుర్తించి ఒకసారి వచ్చి కలిసి వెళ్ళాల్సిందిగా ఆయన మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మరి అందులో భాగంగా నిన్ననే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కలవడం జరిగింది. మేము చేస్తున్న పోరాటాలు కానీ అన్నీ ఆయన తెలుసుకొని నేను ఒక విశ్లేషాత్మకమైన ఆదోని డాక్యుమెంట్ గురించి కూడా ఆయనకు అందించడం జరిగింది. మరి ఆదోని వెనుకబాటుతనంపై నాకు పూర్తి అవగాహన ఉంది. మీ ప్రాంతవాసులు జిల్లా కావాలని చెప్పి కూడా చాలా పోరాటాలు చేశారు. అలాగే చుట్టూ నదులున్నా కూడా ఈ ప్రాంతం పూర్తిగా కరువు వలసలకు నిలయం అయిపోయిందంటే కరువు వలసలకు నిలయం అయిపోయిందంటే నాకు నిజంగా చాలా బాధాకరం అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ, అలాగే జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి లోకేష్ గారు కూడా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో కరువు వలసలు, ఎక్కడ చూసినా మహిళలు తాగునీటి కోసం కిలోమీటర్ కిలోమీటర్ నడిచిపోతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఈ ఈ ప్రాంతం ఇంత వెనుకబడుతున్న కారణం మేము కూడా ఈ రాయలసీమ డిక్లరేషన్ ద్వారా మీ విద్యార్థి సంఘాల ద్వారా తెలుసుకుందామని చెప్పి కూడా ఆయన చెప్పి ఉన్నారు. మరి కడప డిస్టిక్ లో రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించాలనుకున్నప్పుడు కూడా మమ్మల్ని అందరూ పిలిచి ఆ పాదయాత్రలో చర్చించినాడు. నేను చాలా సార్లు అనుకున్నా, శ్రీకా శ్రీకాంత్ రెడ్డి పార్టీలో జాయిన్ అవుతున్నా జాయిన్ అవుతున్నా అని చెప్పి లోకేష్ గారితో కలసమని చెప్పి ఆ రోజు అడిగి చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ మా విద్యార్థి సంఘ నాయకులైతేనేమి, మేము రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీని అందరితో చర్చించి, అంటే ఎక్కడ ఆయన సమయం ఉంటే అక్కడ మా దగ్గర చర్చించడం జరిగింది. అంటే ఈ రోజు ఎందుకు ఎందుకు వాస్తవం చెప్పడం చెప్పవలసి వచ్చిందంటే, అంటే ఈ ప్రాంతం పట్ల మీకు అవగాహన ఉంది కాబట్టి ఈ ప్రాంతం పట్ల ఎక్కడ వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి, ఏ విధంగా వినియోగించుకుంటే ఈ ప్రాంతం బాగుపడుతుందని చెప్పి ఒక విశ్లేషణాత్మకమైన డాక్యుమెంట్ వాళ్ళ ముందు జరిపించి జరగడం జరిగింది. అన్నా నాకు పూర్తిగా సమయం ఉండదు శ్రీకాంత్, ఎక్కడ వీలుంటే అక్కడ నువ్వు కలిసి కొద్దిగా ప్రజెంటేషన్ చేస్తే ఈ రాయలసీమ డిక్లరేషన్ మీద పూర్తిగా మాట్లాడదామని నన్ను కానీ, బైరెడ్డి రాజశేఖర్ గారు కానీ, అశోక్ గారు కానీ, రవి గారు కానీ, మా అదే రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ కార్యదర్శి అయిన రాజన్న గారిని కూడా అనేక సందర్భాల్లో కూడా ఆయన పిలిచి అడగడం జరిగింది. మరి రాయలసీమలో పుట్టి పెరిగిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఒక ట్రైబల్ ఏరియాలా ఉంది, ఈ ప్రాంతాన్ని ఎలాగైనా కూడా బాగు చేయాలని చెప్పి ఆ రోజు ఆయన అన్నప్పుడు నిజంగా మేము కూడా ఆయన మాటలకి ఉబ్బి తబ్బిపోయాము. మరి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి నిజంగా మీరు అనుకుంటే, మరి వేదవతి రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ఈ రోజు వరకు కూడా దానికి సాగునీళ్ళు అందించలేదు. అలాగే ఆర్డిఎస్ కోర్టులో ద్వారా నిలిచిపోయి ఈ రోజు కూడా ఆ ప్రాజెక్టు నత్తనడకన సాగుతుంది, ఈ రోజు వరకు కూడా నిధులు కేటాయించలేదు. అలాగే పులికనుమ ప్రాజెక్టు ఎత్తి పెంచితే మా ఆదోని మండలాన్ని కూడా ప్రతి గ్రామానికి కూడా నీళ్లు వస్తాయని చెప్పి భావించాం. అంటే మా ఆదోనిలో ముప్పై ఐదు గ్రామాలు కూడా నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పులికనుమ, ఆర్డిఎస్, వేదవతి ద్వారా ఈ గ్రామాలకు ఖచ్చితంగా నీళ్లు కల్పించాలని చెప్పాం. మరి అలాగే ఆదోనిలో ఒక పరిశ్రమ అబ్బుగారు కావాలంటే విశ్వి దగ్గర ఒక టీఎంసీ స్థాపించి ఆ పరిశ్రమ నీళ్లు కేటాయిస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా అనేక విజ్ఞాపనలు అందించడం జరిగింది, పర్సనల్ కలిసి జరగ జరిగింది. మరి ఆయన ఇచ్చిన హామీలు ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా నోచుకోలేదంటే, మరి ఈ ప్రాంతంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పర్యటించినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వేదవతికి రెండు వేల కోట్లు, ఆర్డిఎస్కి రెండు వేల కోట్లు, అలాగే గుండి గుండ్రేవుల కూడా పదహారు వందల కోట్లు ఎత్తు ఎత్తు పెంచి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటి మేనిఫెస్టోలో కూడా పొందపడడం జరిగింది. టెండర్లు కూడా పిలవడం జరిగింది. మరి అందులో భాగంగానే మాకు ఆత్మీయులైన కోట్ల ప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి తుంగభద్ర నుంచి రావాల్సిన నీటి వినియోగం అయితేనేమి, పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి ఇస్తేనే జాయిన్ అవుతామని చెప్పి ఆ రోజు ఆయన కండ కరాఖండికంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే ఆయనకు మాట ఇచ్చిన విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా వేదవతిని, ఆర్డిఎస్ ని, పులికమని, గుండ్రేవులను కూడా ఇమ్మీడియట్ గా శాంక్షన్స్ అప్రూవల్ ఇచ్చి దానికి ఒక ప్రోగ్రామింగ్ తయారు చేయమని చెప్పి టెండర్లు కూడా పిలవడం జరిగింది. మరి అలాంటి ఆయన పిలిచిన టెండర్ని ఈ రోజు వరకు కూడా ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పైసా కూడా నిధులు కేటాయించలేదంటే మరి మీకు ఈ ప్రాంతం పట్ల ఉన్న అవగాహన ఏది అని అడుగుతున్నాం. అంటే ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల మీకు ఉన్న నిజాయితీ ఏదని అడుగుతున్నాం. మరి జిల్లా కమిటీ కోసం విద్యార్థి సంఘాలైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి సుమారు నలభై రోజులు నిరాహార దీక్ష చేసినా కూడా అసెంబ్లీలో ఇక్కడున్న ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆదోని జిల్లా చేస్తే అన్ని విధాలుగా బాగుపడుతుందని చెప్పి మరి ఎందుకు అడగలేకపోయినారని చెప్పి కూడా మా బాధ అంత ఈరోజు. మరి ఇవన్నీ సాధించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే దీనికి ఒక ఒక ముందు చూపున్న వ్యక్తి, ఒక విజనరీ ఉన్న వ్యక్తి అనుకున్నాం కాబట్టి ఆయన మీరు చేస్తున్న పోరాటంలో నిజాయితీ ఉంది, ఖచ్చితంగా శ్రీకాంత్ మాతో కలిసి పనిచేయండి. మీరంతా ఈనాడు పేపర్లో కూడా చూస్తుంటారు. నేనైతే కలవడానికి డాక్యుమెంట్ ఇవ్వడానికి వెళ్ళాం. మరి సార్ పిలిచి ఖచ్చితంగా ఇవన్నీ రావాలంటే మన ఏదో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ చేయగలము, మీకు కూడా తగు బాధ్యతలు ఇస్తాం, ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడి పనిచేయండి అని చెప్పినాడు గారు. ఖచ్చితంగా మేము రావ అధికారంలో వచ్చిన వచ్చిన వెంటనే ఈ రాయలసీమలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ఆదంలో ఉన్న డిగ్రీ కళా కళాశాల అయితేనేమి, ఆదంలో ఉన్న మెడికల్ కళాశాల అయితేనేమి, ఇంకొకటి ఆదం నాకు నిన్న మాట ఇచ్చిన విధంగా ఆదంలో ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా ఖచ్చితంగా స్థాపిస్తామని చెప్పాడు. ఎందుకంటే బనవాస్ దగ్గర రెండు వేల ఎకరాల ఈరోజు ప్రభుత్వ భూమి ఉంది, దాన్ని ప్లాట్లుగా వేసి జగనన్న కాలనీగా విక్రయిస్తున్నారు. అది కూడా నాకు బాధాకరం చెప్పాను సార్. ఎందుకంటే అక్కడ ప్రభుత్వ భూమి ఉంది, అక్కడ ఆల్రెడీ కొన్ని సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీగా గుర్తిస్తే ఈ ప్రాంతం అంటే ఏ ప్రాంతంలో ఏ పంట సాగు చేసుకోవాలి, ఎలా డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ చేసుకోవాలి, ఎలా హార్టికల్చర్ స్టార్ట్ చేసుకోవాలని చెప్పి కూడా అవన్నీ కూడా ఆయన నాతో సుమారు పదహైదు నిమిషాలు అంత బిజీ ఉన్నా కూడా చర్చించడం జరిగింది. మరి ఇవన్నీ ఆయన మాట ఇచ్చిన విధంగా రేపు పత్తికొండ సభలో కూడా ఆయన చెప్తామన్నారు. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో అభివృద్ధి పట్ల ఈ ప్రాంతంలో మనం తీసుకున్న మేనిఫెస్టోలో ఏ అయితే అంశాలు పొందుపరచాలని చెప్పి కూడా డిస్కస్ చేద్దామని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మొన్ననే నిన్ననే నైట్ అనుకోకుండా మేము వెళ్ళడం కలిసి జరగడం జరిగింది. ఆయన నాతో కలిసి పనిచేయండి శ్రీకాంత్ చెప్పి చెప్పారు కాబట్టి మరి అంత పెద్ద ఆయన ఆదేశాల ప్రకారం నిన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ జాయిన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, అలాగే ఇంకా చాలా మంది ఆస్పిరెంట్లు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ భాస్కర్ రెడ్డి అయితేనేమి, గుడిసె కృష్ణం అయితేనేమి, ఫక్రుద్దీన్ అయితేనేమి, దేవేంద్ర అయితేనేమి, అందరు కూడా రవూఫ్ గారు అయితేనేమి, రామ్ అందరూ కలిసి పార్టీ కలుపు సలీం గారు అంటే సలీం ఒక పెద్ద మైనారిటీ నాయకుడు, అలాగే ఆయన అభ్యర్థిత్వం కూడా అందరూ కూడా పరిశీలిస్తాం. పార్టీ ఎవరికి ఇచ్చినా మీరు కట్టుబడి ఉంటేనే పార్టీ బతికితేనే మనమంతా బతుకుతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు కోరుకున్న అభివృద్ధి జరగాలంటే మనమంతా అధికారం వచ్చినా మాత్రమే ఈ పక్కా మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిత్రుడు, నాకు చిన్ననాటి మిత్రుడు, అన్ని రంగాల్లో మరి ఈరోజు బుద్ధారెడ్డి గారు కానీ, రామకృష్ణ కానీ, జగదీష్ గారు కానీ, మా బద్రిస్వామి ఆనంద్ అన్న అందరు కూడా, గోపాల్ అందరూ కలిసి కూడా ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ అందరు కలిసి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు, అలాగే పార్టీ జిల్లా అధ్యక్షులైన పార్టీ జిల్లా అధ్యక్షులైన బిటి నాయుడు గారి ఆదేశాలతో అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈరోజు రేపు ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా మా కార్యకర్తలందరూ కూడా జాయిన్ అవుతున్నారు. వారి సమక్షంలో పార్టీని ముందుకు తీసుకెళ్లి ఆదోనిలో తెలుగుదేశం పార్టీని రెప జెండాని రెపరెపలు ఆడించి ఆదోనికి అనుకున్న నేనైతే అనుకున్న ప్రణాళిక ఉందో ఆదోని జిల్లా చేయడంలో ప్రధానంగా ముందుంటాం, ఆదోని అభివృద్ధి చేయడంలో ముందుంటాం. అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొట్లాడి కానీ మా కోసం పని చేయించుకునే అవకాశం మరి ఈరోజు కల్పించాడు. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి మా దగ్గర పదహైదు నిమిషాలు డిస్కస్ చేసి ప్రతి అంశాన్ని కూడా పరిశీలించాలంటే ఈ ప్రాంతం పట్ల ఆయనకు అవగాహన ఉంది అని అడుగుతున్నాను. మరి ఎన్ని సంవత్సరాలు మీరు ఎందుకు చేయలే మీరు అడుగు అడుగుతూ ఉండొచ్చు అని కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఎందుకు చేయలేదు అనుకున్నా. కానీ అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు వినిపించాం కాబట్టి, రాష్ట్రం విడిపోయింది కాబట్టి చేసుకునేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను గుర్తించాను కాబట్టి మీ ప్రాంతంలో అన్ని ప్రాజెక్టులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. జగన్ గారు అవన్నీ కూడా అటకెక్కించడం జరిగింది. నిజంగా నాకు.